జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం. వచ్చినా కూడా ఎవరైనా ఉంటే నాకు రండి.
ఈరోజు మా ఎం.ఎం.వాడ వినాయక స్వామి గుడి దగ్గర శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా గత 11 రోజులుగా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేశాము. ఈరోజు ఆఖరి రోజున అన్నదాన కార్యక్రమం చేసి గ్రామస్తులకి తీర్థ పదార్థాలు పంచినాము. అలాగే ఇక్కడ మా గ్రామంలో ప్రతి ఒక్కరూ, మేము చెప్తానే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక్కొక్క ఉభయం పెట్టి గ్రామస్తులందరూ కూడా మాతో సహకరించి, గ్రామస్తులందరూ మాకు సహకరించి ఇక్కడ ఒక ఈ ఉత్సవాలలో ఘనంగా జరిగేదానికి సహకరించిన నా తోటి నా మిత్ర బృందానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.